నమస్తే. విజయవాడలో ఈరోజు జరిగే ఎన్డీఏ శాసనసభ సభాపక్ష సమావేశంలో శాసనసభాపక్ష నేతగా నారా చంద్రబాబు నాయుడు పేరు పవన్ కళ్యాణ్ ప్రతిపాదించడంతో శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు నాయుడును ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎమ్మెల్యేలు. ఈ కార్యక్రమానికి హాజరైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరితో పాటు కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు. శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మన రాజధాని అమరావతి అని చంద్రబాబు ప్రకటించారు. విశాఖ ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తాం, కర్నూలును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. అనంతరం జనసేన శాసనసభాపక్ష నేతగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మనమందరి పోరాటంతో అద్భుత విజయం లభించింది. కక్ష సాధింపులు, వ్యక్తిగత దూషణలకు ఇది సమయం కాదు. 5 కోట్ల మంది ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత మనందరిపై ఉందన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటిస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క హర్ష ఆమోదాన్ని తెలియజేసి తెలుగుదేశం శాసనసభ్యులందరూ నిల్చొని ఒకసారి మీరు దీన్ని ఆమోదించవలసిందిగా మీ అందరికీ సందర్భంగా కోరుతున్నాను.
చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీప్ ఎగిరిపోయి కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి. ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత. అలాంటి వ్యక్తి, ఆయన అనుభవం ఈ రోజున 2024 ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం.
ఆయన పక్కన, ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్. సో.
పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా. నేను సీఎంగా ఉన్నా, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నా అది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం. మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి, మీలో ఒక వ్యక్తిగా ఉంటాం.